అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా చూడండి, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలామంది మేధావులు, ఈ యూట్యూబర్స్ అయితేమి, జర్నలిస్టులు అయితేమి, వీళ్ళందరూ ఎలా తయారయ్యారంటే, దున్నపోతు ఈనింది అని అంటే దోణ కట్టేసేయండి. ఇలా కావాల్సింది కంటెంట్, ఇమీడియట్గా ఒక కంటెంట్ కావాలి, వీడియో చేసేయాలి. మొన్న అసెంబ్లీలో బాలయ్య బాబు గారు ఏదో మాట్లాడితే దాన్ని వీళ్ళ ఇష్టం వచ్చినట్టు తిప్పుకొని అన్ని రకాలుగా దాన్ని బస్టు కొట్టించేశారు. నిన్న హోంశాఖ మంత్రి అనితా మేడం గారు ఫేక్ అకౌంట్ల గురించి మాట్లాడింది. ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పి వీళ్ళు చౌదరి అని పెట్టుకుంటున్నారు, నాయుడు అని పెట్టుకుంటున్నారు, వాళ్ళు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వెంటనే ఈ మేధావి వర్గం మొత్తం దిగిపోయింది. జఫా రెడ్లు అంట ఒక ఆయన తమ్నైల్ పెట్టి వీడియో చేశాడు. పెద్ద మేధావి ఆయన, రాష్ట్రానికి సంబంధించి ప్రతి విషయం మీద మాట్లాడతాడు ఆయన. ఎవడరా జఫా రెడ్లు? ఎవరు జఫా రెడ్లు? నేను దాదాపుగా రెండు సంవత్సరాలుగా చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నా. అందరూ రెడ్లు కాదు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పెయిడ్ ఆర్టిస్టులు. రెడ్డి అని పేరు తగిలించుకొని కమ్మ సామాజిక వర్గం మీద దాడి చేస్తున్నారు. నిజమైన రెడ్డికి రెడ్డి పుటకే కానీ పుట్టుంటే, ఒక రెడ్డి కడుపునే పుట్టుంటే మా వంశంలో మా కులంలో ఎవ్వడూ చెప్పలేదు కమ్మోళ్ళని టార్గెట్ చేయమని. వాస్తవం చెప్తున్నాను. మా తల్లిదండ్రులు కానీ, మా తాతలు కానీ, మా బంధువులు కానీ ఎవరూ చెప్పరండి. కమ్మ సామాజిక వర్గంతో సయోధ్యగా ఉండండి, వాళ్ళతో మిత్రత్వాన్ని పెంచుకోండి, వ్యాపారాలు చేయండి, కొట్లాట పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరూ చెప్తారు. ఆ సామాజిక వర్గంలో కూడా అదే చెప్తారు. ఎందుకంటే ఓపెన్గా మాట్లాడాల్సినటువంటి విషయాలు వీళ్ళు ఎక్కడి నుంచి పుట్టుకొని వచ్చారో కానీ మంచే చెప్పొచ్చు, కానీ తమ్లైన్స్, పోస్టులు, ఇలా టార్గెట్ ఏంటంటే అవతల వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక ఆత్మాభిమానం ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. వాళ్ళల్లో కూడా కొంతమంది చైతన్యం తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తున్నారు, వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఇదంతా పక్కన పెట్టేశారు. అనితా మేడం గారు ఏం మాట్లాడారు? కొంతమంది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుంటున్నారు, ఆమె రెడ్డి సామాజిక వర్గం మొత్తం క్రియేట్ చేస్తుంది అని ఆమె అనలేదు, కేవలం నలుగురు పేర్లు చెప్పింది. ఇక్కడ ఆమె బ్లాంక్ ఏమి ఇచ్చిందంటే, అసలు వాళ్ళు రెడ్లా కాదా? ఈరోజు ప్రభుత్వం చేతిలో అన్ని వివరాలు ఉంటాయి. ఎవరైతే నలుగురు పేర్లు ఆమె చెప్పిందో అసెంబ్లీలో, అసలు వాళ్ళు రెడ్లా కాదా అని తేల్చి కానీ అసెంబ్లీలో మాట్లాడి ఉంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు.
నాలాంటి వాళ్ళు దాదాపుగా ఒకటిన్నర రెండు సంవత్సరాల నుంచి మేము ఏం చెప్తున్నామంటే వాళ్ళు రెడ్లు కాదు, వాళ్ళు రెడ్డి అని పేరు తగిలించుకుంటున్నారు, వాళ్ళు వేరే కులము. నేను ఆ కులాన్ని కూడా తప్పుపట్టట్లేదు. అసలు వాళ్ళకు కులం ఉందా గోత్రం ఉందా అనేది కూడా నాలాంటి వాళ్ళకు అనుమానమే. ఒక కులం అన్న తర్వాత ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటారు. కొంతమంది హద్దులు దాటి కూడా ప్రవర్తిస్తారు. ఇప్పుడు కొడాలి నాని గారు ఉన్నారు, ఏం మాట్లాడాడు ఆయన? ఎంత నీచాత నికృష్టమైనటువంటి భాష ఆయన మాట్లాడిన మాటలు. ఎవరైనా రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడు కొడాలి నాని మాట్లాడినంత ఘాటుగా ఎవరైనా మాట్లాడారా? మరి కొడాలి నానిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? కొడాలి నాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? రెడ్లలో కూడా ఉన్నారు, నేనేం కాదనట్లేదు. కానీ కొడాలి నాని గారు మాట్లాడినంతగా ఎన్ని రకాలుగా మాట్లాడాడండి. చంద్రబాబు నాయుడు గారి తండ్రి గురించి కూడా మాట్లాడాడు ఆయన, భువనేశ్వరి మేడం గురించి కూడా మాట్లాడాడు, చిన్న బుడ్డోడు దేవాంశ్ గురించి కూడా మాట్లాడాడు. ఎంత నీచ నికృష్టమైన భాష మాట్లాడాడు. మరి ఆయనది ఏ కులం? ప్రతి కులంలో ఎదవలు ఉంటారండి. కానీ నేను చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే నిన్న అసెంబ్లీలో అనితా మేడం గారు చెప్పిందో వీళ్ళు అసలు నిజమైన రెడ్లా కాదా, దాని మీద మీరు ఎంక్వైరీ చేయండి. ఈ సోకాల్డ్ మేధావులు, ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ కలుసుకొని ఏదో తెలుగుదేశం పార్టీలో మేమే హీరోలమి, మా వల్లే తెలుగుదేశం పార్టీ నడుస్తుంది, మేమే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, మేమే చంద్రబాబు నాయుడు గారిని పొగడాలి, ఇంక ఎవరికి ఏ హక్కు లేదు, మేము ఆ సామాజిక వర్గాన్ని కానీ ఆ వ్యక్తుల్ని కానీ ఏమి అనట్లేదు. కొందరు, ఇప్పటికీ చెప్తున్నా, కొందరు, అది కూడా నలుగురు ఐదుగురు మాత్రమే, ఈ నలుగురు ఐదుగురు మాత్రమే ఈ విధమైనటువంటి ధోరణితో ముందుకెళ్తున్నారు. నిన్న ఎప్పుడైతే అనితా మేడం గారు ఒక నాలుగు పేర్లు చెప్పిందో ఇమ్మీడియట్గా జఫా రెడ్లు, ఎడారి రెడ్లు, పిచ్చి రెడ్లు, ఫేక్ రెడ్లు, ఇష్టం వచ్చినట్టు మొత్తం సామాజిక వర్గాన్ని. ఇది కరెక్ట్ కాదండి, ఇది కరెక్ట్ కాదు. మీ ఒక్కరి వల్లే తెలుగుదేశం పార్టీ గట్టెక్కదు, లేదా రెడ్డి సామాజిక వర్గం వల్లనే వైఎస్ఆర్సీపీ గట్టెక్కదు. తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గం ఎంత ఉందో రెడ్డి సామాజిక వర్గం కూడా అంతే ఉంది. వైఎస్ఆర్సీపీలో కమ్మ సామాజిక వర్గం ఎంత ఉందో రెడ్డి సామాజిక వర్గం కూడా అంతే ఉంది. మీరు ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు మీరు మేధావులు, గొప్పవాళ్ళు, సంఘ సంస్కర్తలు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు ఆ వైరాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. నేను అదే ప్రయత్నం చేస్తున్నాను. మా రెడ్లకి నచ్చ చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవద్దు. ఆయన కోసం ఆయన రాజకీయం చేస్తాడు కానీ మీకోసం రాజకీయం చెయ్యడు. ఆయన మీద సవా లక్ష అవినీతి కేసులు ఉన్నాయి. సొంత బాబాయి చావునే ఆయన రాజకీయంగా వాడుకున్నాడు. అలాంటి నీచ నికృష్టానికి మన సామాజిక వర్గం దిగజారదు, దయచేసి అర్థం చేసుకోండి అని నాలాంటి వాళ్ళు పొద్దుకు లేస్తే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటా వాళ్ళ చేత తిట్టించుకుంటా ఉంటే మీరు మళ్ళీ కారం చల్లటం ఏంటి దాంట్లో? అనితా మేడం గారు మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. ఈ సమస్య ప్రభుత్వం దృష్టికి రావడం అనేది గొప్ప విషయము. ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళు అసలు రెడ్లా కాదా, ఎవడి మీదైతే కేసు పెడుతున్నారో వాడికి సంబంధించి క్యాస్ట్ వెరిఫికేషన్ చేపించాలి. నిన్నెవడో మంగళగిరిలో శైవేంద్ర రెడ్డో రవీంద్ర రెడ్డో ఎవడో ఒక ఎదవ వాడు పెట్టిన పోస్టులు ఏంటండి? నిజంగా కూడా ఏ కులానికి పుట్టినోడైనా సరే అలాంటి భాష వాడతాడా? అలాంటి మార్ఫింగ్ ఫోటోలు పెడతాడా? వాడికి సమాజం అనేది ఉంటుందిగా, వాడికి బంధువులు ఉంటారుగా, వాడికి స్నేహితులు ఉంటారుగా, వాడి పోస్టులు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు చూస్తారు కదా, చెప్తూ కొడతారు కదా. నేను ఒకరోజు ఏదో నోరు జారి రెండు మాటలు మాట్లాడితే మా వాళ్ళు మందలు ఇచ్చారు వెంటనే ఫోన్ చేసి, నీ వీడియోలు చూస్తుంటాం కానీ ఆ భాష వాడకు, ఎదుటోడు ఎలాంటి వాడైనా సరే ఆ భాష మాట్లాడద్దు. చాలాసార్లు కంట్రోల్ చేసుకుంటాం, ఏదో భావోద్వేగంలో తప్పదు కొన్ని మాటలు మాట్లాడేస్తాం. ఫేకు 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 గాళ్ళు అని అంటున్నారు. నాలాంటి వాడిని ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు? నేను ఏమన్నా జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నానా, లేదా అనలిస్ట్ అని చెప్పుకుంటున్నానా? నేను చెప్పుకోవట్లేదే, వ్లాగర్ అని చెప్పుకుంటున్నా. అంటే వ్లాగర్ అంటే ఏంటి? నేను అప్పుడప్పుడు బయటికి వెళ్ళి ఆ ఆ ప్రదేశాలను చూపిస్తుంటాను, ఏదైనా వాస్తవిక సంఘటనల మీద మాట్లాడుతుంటాను. వాస్తవంగా చెప్పాలంటే నేను ఒక యాక్టివిస్ట్ని. నేను ఎందుకని నేను ఒక సైడ్ తీసేసుకున్నా, తెలుగుదేశం పార్టీ వైపు నిలబడాలి అనేది నా యాంబిషను, నా కోరిక, నా లక్ష్యం. నేను అది తీసేసుకున్నాను కాబట్టి నేను ఒక యాక్టివిస్ట్ని అంతే. నేనేం ఫేక్ గాళ్ళలాగా జర్నలిస్ట్ని లేకపోతే అనలిస్ట్ని లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్పుకోవట్లేదా నేను? మాలాంటి వాళ్ళని ఎందుకు మీరు గుర్తించట్లేదు? మీరు మొత్తం కులాన్ని దుమ్ము పెట్టేసి ఏదో అనితా మేడం గారు అన్నారని చెప్పి కులాన్ని కులాన్ని మీరు దూషించడం మొదలు పెడితే మాకు ఎలాగుంటుంది? ఒకసారి అర్థం చేసుకోండి. మీరు నన్ను తిట్టడమో లేకపోతే కింద కామెంట్లు పెట్టడమో కాదండి, దయచేసి మీరు మానవతా దృక్పథంతో ఆలోచించండి. అందరూ కాదండి, నేను తెలుగుదేశం పార్టీలో ఎవరిని అనట్లేదు, ఒక నలుగురు. అలాగే వైఎస్ఆర్సీపీలో కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారండి. వాళ్ళ పేర్లు కూడా చెప్పా. అదిగో లండన్లో ఒక తేడాగాడు, అమెరికాలో ఒక మాడాగాడు.
మీరు శ్రీరెడ్డిని ఏం పీకారండి? నాకు తెలియకడతాను. శ్రీరెడ్డి అని పేరు పెట్టుకుంది, తప్పుడు కూతలన్నీ కూసింది. ఐదు సంవత్సరాల పాటు ఆ మనిషి నోటికి అడ్డు అదుపు లేదు. మీరు ఏమైనా మందలిచ్చారా? శిక్ష ఇచ్చారా? జైలుకు పంపించారా? ఏమీ లేదు. మళ్ళీ మీరు అసెంబ్లీలో కూర్చొని నాలుగు మాటలు చెప్పేసి మీరు అనుకుంటే దేన్నైనా బయటికి తేగలరు. అలాంటిది మీ చేతుల్లోనే కొంత గ్యాప్ పెట్టుకొని మీరేదో అసెంబ్లీలో మాట్లాడేస్తే ఈ మేధావులందరూ మళ్ళీ ఒక కులాన్ని టార్గెట్ చేస్తే ఎలా పోతుంది ఈ రాష్ట్రం? ఒకసారి ఆలోచించుకోండి పెద్దలు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.